బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
ఆలోచించండి ఒక్కసారి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ వచ్చింది. మా ఎమ్మెల్యే గారు మాగంటి గోపీనాథ్ గారు మూడుసార్లు గెలిచిండ్రు అక్కడ. అనుకోకుండా ఆయన ఆయన అనారోగ్యం వల్ల మరణించినారు. జూన్ మొదటి వారంలో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినాక సరే ఇక పార్టీలు మేము పోతాం, ప్రజల దగ్గర పోతాం, చెప్పుకుంటాం. మరి ఇలా కాంగ్రెస్ వాడు ఏం చెప్పాలి ప్రజల దగ్గర పోయి? రెండేళ్ళ నాశనం చేసినా మళ్ళీ గెలిపి నేను అడుగు నాశనం చేస్తా అని చెప్పన్నా. రెండేళ్ల నాశనం చేసిన మొత్తం రాష్ట్రాన్ని, హైదరాబాద్ను, ఇంకోసారి ఓట్లు గుద్దితే అడుగు నాశనం చేస్తా, సర్వనాశనం చేస్తా, ఏం లేకుండా చేస్తా అని చెప్తాడు. ఏం చెప్తాడు? వంద రోజుల్లో అన్నీ చేస్తాను నువ్వే చెప్తివి. నూరు రోజులు ఆరు గ్యారంటీలు అని మొత్తం పాత సినిమాల్లో ఆలోలో డైలాగులు కొట్టినట్టు కొడితివి. కొట్టి మీరే చెప్తారు కదా, ఈ గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, నూరు రోజుల తర్వాత మేము వస్తూనే ఉన్నాం, నూరు రోజులలో అన్నీ చేస్తాం. ఎన్ని ఎన్ని కథలు చెప్పారు ఇప్పుడు. ఏ బాబా బాబా ఒక్క మాట వాళ్ళకి నోరులకు మొక్కాలే. కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా, మేము నాలుగు వేలు ఇస్తాం. కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తుండు కదా పెళ్లి చేసుకుంటే, మేము లే లే రెండు లక్షలు కాదు తులం బంగారం ఇస్తాం. అది ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ అయ్యా. ఇప్పుడు బంగారం ఒక తులం అంటే ఎంత? లక్ష ఎంత ఉందమ్మా బంగారం? లక్ష ఇరవై. ఇక మరి రెండు లక్షల కంటే ఎక్కువ, ఇంకో ఇరవై వేలు వేసుకో దాని మీద. ఓ రెండు లక్షల ఇరవై వేల కథ. అట్లే కేసీఆర్ గారు రైతులకు పదివేలు ఇస్తుండు కదా, మేము పదిహేను వేలు ఇస్తాం. అరే ఏంటంటే అర్రాస్ పాట లెక్కనే. ఇక రూపాయి ఆయన అంటే నేను రూపాయిన్నర అని కథలు పడి అది కూడా నూరు రోజుల్లో చేస్తా అని చెప్పి మొత్తానికైతే హైదరాబాద్ లెవెల్ నమ్మినా నమ్మపోయినా పాపం ఊళ్ళల్లో అక్కడనో ఇక్కడనో నమ్మి పాడాయన, నమ్మి మోసపోయి ఓట్లేసారు. ఓట్లేసినందుకు ఇలా వాళ్ళు మీరు చూస్తుండొచ్చు వీడియోలు. అసలు తెలుగు భాషలో ఇన్ని తిట్లుంటాయని తెలియదు నాకు. ఈ రెండేళ్లల్లా రేవంత్ రెడ్డి తిన్నన్ని తిట్లు బహుశా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తిని ఉండడు. అది ఏం ధైర్యం అది, అవి ఏం తిట్లు అవి. పోయి అట్లా మైకు పెట్టంగానే ఇట్లా అట్లా అట్లా నోట్లకెళ్ళి దడ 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 తిడుతున్నారు. కొంత అన్నిటికన్నా నాకు బాగా నచ్చిందంటే తిట్టేటోళ్ళు కాదు, కొంతమంది లేడీస్ని పోయి పాపం వాళ్ళ కూర్చున్న కాడ వాళ్ళు ఏదో పని చేసుకుంటుంటే పోయి మైకు పెడుతున్నారు. అమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆలోచన ఏంటంటే అని ఇట్లా చూసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ సి అని ఇట్లా ముఖం తిప్పుకుంటారు వాళ్ళు. కొంతమంది లేడీస్ నాకు నవ్వు వచ్చింది చూస్తే, వాళ్ళు ఆయన పేరు చెప్పడానికి కానీ మాట్లాడడానికి కానీ ఇష్టపడతలే, ఏ చెయ్యి అని చెప్పి ఇట్లా ముఖం తిప్పేసుకుంటున్నారు. అంటే ఇంత తక్కువ సమయంలో ప్రజల చేత చీగొట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా భారతదేశ హిస్టరీలో ఉందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది తప్ప ఇంకోళ్ళకి ఎవరికి లేదు.